బాధ్యతలు నిర్వహిస్తున్నారు ఈ వివిధమైన కమెండ్ ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో భాగంగా ఈనాటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెరేడ్ కమెండర్ ఐటీ నాగేశ్వరరావు పోలీస్ డిస్ట్రిక్ట్ ఆర్మీడ్ రిజర్వ్ అనకాపల్లి వారు ప్లాటూన్ కమాండర్ గా బాధ్యత నిర్వహిస్తున్నారు అదేవిధంగా మూడవ ప్లాటూన్ కమాండర్ గా శ్రీ టి డిల్లేశ్వరరావు గారు రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ డిస్ట్రిక్ట్ ఆర్మీడ్ రిజర్వ్ అనకాపల్లి వారు నిర్వహిస్తున్నారు ప్లాటూన్ కమాండర్లందరికీ కూడా నేటి పెరియ నిర్వహించినందుకు ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ప్రజలందరికీ డెబ్బై స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రియమైన సోదరి సోదరి మల్లారా స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లా ప్రజలందరికీ ఉదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నేను డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సంబరాలను అనకాపల్లిలో స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో మీతో జరుపుకునేందుకు అవకాశం లభించడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేడున మన బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందాం ఈరోజు మనం దేశానికి స్వతంత్రం అందించిన వారిని వారి త్యాగాలు మరియు మన దేశ అభివృద్ధి గురించి ప్రేరణ పొందడానికి కూడా ఇది మంచి అవకాశం మన భారతదేశ స్వతంత్రం కోసం ఎందరో మహానుభావులు తమ ప్రాణాలు దృఢప్రాయంగా భావించి ఆంగ్లేయుల పరిపాలన నుంచి భరతభాధ నివృత్తి చేసేందుకు పోరాటం సాగించారు స్వతంత్ర సాధనే పరమావధిగా తరాల వారికి స్వేచ్ఛ అయితే ప్రశాంత జీవనం అందించడమే లక్ష్యంగా ముందుకు సాగి ఆ శ్రమించి స్వతంత్రం కోసం ప్రాణాలను సైతం అర్పించిన త్యాగదరులకు నిండు మనసులో నివాళర్పిస్తున్నాను వారి త్యాగాలను స్మరించుకుంటూ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది అందుకే వారి త్యాగాలను వృధా కానివ్వకుండా మన దేశ ఉన్నతికి రాష్ట్ర అభివృద్ధికి మన వంతు కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను వారు ఎలా అయితే మన దేశాన్ని గొప్పగా చూడాలని కళలు కన్నారో ఆ కళలను మనం సహకారం చేయాలి ప్రపంచ వ్యాప్తంగా మన దేశ కీర్తి ప్రతిష్టలు పెంపొందేలా చేయడం అని గుర్తు చేస్తున్నాను స్వతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీ సుభాష్ చంద్రబోస్ భగత్ సింగ్ లాల్ నెహ్రూ సర్దార్ వల్లభాయ్ పటేల్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సరోజిని నాయుడు మొదలైనటువంటి ఎంతో మంది నాయకుల నాయకత్వం ఆలోచనలు మరియు ఉద్యమాలు మన స్వతంత్ర సాధనకు మార్గదర్శకమయ్యాయి దేశ స్వతంత్ర పోరాటంలో చూపిన అల్లూరు సీతారామరాజు వంటి ఎందరో మహానుభావులు ఈ జిల్లా పరిసర ప్రాంతాల నుంచి పోరాటం సాగించడం మన జిల్లాకు ఎంతో గర్వకారణం ప్రముఖ సంఘ సంస్కర్త శ్రీ గురజాడ అప్పారావు గారు జన్మించిన నేల మన అనకాపల్లి జిల్లా అదే విధంగా మేము సాయంత్రం అంటూ అనకాపల్లి జిల్లా వాసులు మూడు వందల తొంభై ఒకటి మంది స్వతంత్ర సమర యోధులుగా జైలుకి అందులో గొప్ప గ్రామం నుండి భూపతిరాజు సత్యనారాయణ రాజు గారు పంతొమ్మిది వందల నలభై ఒకటిలో సత్యాగ్రహంలో పాల్గొని ఏడాది పాటు బలాలు జైల్లో ఉన్నారు పోతవలస గ్రామం నుంచి తేగుమల సీతారామస్వామి గారు పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని ఏడాది పాటు జైలు జీవితం గడిపారు అదేవిధంగా మాడుగు నుంచి కామయ్య రంగారావు ఇంద్ర మరియు వడ్డాది నుంచి దాడి రామమూర్తి మంచిపొంద నరసింహమూర్తి మొదలైన ఎంతలో స్వతంత్ర సమరయోధులుగా ఉండటం మన ప్రాంతానికి ఎంతో గర్వకారణం మహాయజ్ఞంలో సాగిన స్వతంత్రోత్సవంలో సమితులైన త్యాగమూర్తులందరికీ శిరస్సు వంచి అంజలి కట్టేసుకున్నాను పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పటి వరకు ఒకే దేశంగా మనం సాధించిన ఘన విషయాలను ఒక్కసారి నెమరువేసుకుంటే ఆహార ధాన్యాలు దిగుమతులపై ఆధారపడిన దశ నుంచి ఎగుమతులు చేసే స్థాయికి మరియు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాల్లో అంతరిక్షం పైకి స్వయంగా ఉపగ్రహాలను పంపించే స్థాయికి ఎదుగుతూ అభివృద్ధి చెందిన దేశాల సరసన సగర్వంగా నిలబడటం దేశంలో అందరికీ సమాన అవకాశాలు కల్పించి విద్య మరియు వైద్యం వంటి సేవలను అందుబాటులోకి తెచ్చి దేశ అభివృద్ధికి అంకితమవుతాం అనకాపల్లి జిల్లా ఆకర్షణీయమైన సుహిశాల సముద్ర తీరంతో పాటు రమణీయమైన ప్రకృతి పచ్చని పర్వత శిఖరాలను కలిగి ఉంది మన జిల్లా మైదాన ప్రాంతము గిరిజన ప్రాంతము మరియు పారిశ్రామిక వాడల్లో సమ్మిళితమై అభివృద్ధి దిశగా దూసుకుపోతుంది జిల్లాలో పౌరులందరూ శాంతి భద్రతలను కాపాడుతూ మన జిల్లాల అన్ని రంగంలో మొదటి స్థానంలో నిలబడకు అంకితం అవుదామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను ఇక్కడి ప్రజలు మృదు స్వభావాలు మరియు ఎంతో ముందు చూపు కలవారు కనుక జిల్లా అభివృద్ధికి మనస్ఫూర్తిగా సహకరించాల్సిందిగా కోరుచున్నాను జిల్లా అందిస్తున్న రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయ రేణు చౌదరి గారికి గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ సిఎం రమేష్ గారికి శాసన మండలి సభ్యులకు శాసన సభ్యులకు మరియు వివిధ రాజకీయ ప్రతినిధులకు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నా జిల్లా సర్వతోముఖాభివృద్ధికి అవార్నెస్లు శ్రమిస్తున్న జిల్లా కలెక్టర్ గారికి మరియు జిల్లా అధికారులందరికీ కూడా నా ధన్యవాదాలు చేస్తున్న జిల్లా న్యాయాధికారి వారికి మరియు ఇతర న్యాయాధిపతులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం జిల్లాలో శాంతి భద్రతను సమర్థవంతంగా కాపాడుతున్న సూపరింటెండెంట్ పోలీస్ మరియు పోలీస్ సిబ్బందికి నా ధన్యవాదాలు జిల్లా అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులకి ప్రజలకు బ్యాంక్ అధికారులకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా ప్రత్యేక అభినందనలు చివరిగా ఈ మధ్య కాలంలో గంజాయి మరియు డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాలకు ప్రజలు ముఖ్యంగా యువత బాధ అవుతున్నారు దేశంలోని బాధ్యతాయుతమైన పౌరులుగా మనందరం ఈ విపత్తు నుండి విముక్తి పొంది ఆరోగ్యకరమైన భవిష్యత్తు నిర్మించుటకు నిబంధనతో కృషి చేద్దాం ఈ సందర్భంగా యువత యువకులందరూ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి వాటి నిర్మూలనకు అనకాపల్లి జిల్లాలో చేపట్టే అన్ని కార్యక్రమాలు చేయడానికి దేశాన్ని మార్చడానికి మన సామర్థ్యం మేర మనము చేయగలిగిందంతా చేయటకు మనందరం కలిసి ఏకతాటిపై నిలుద్దాం ప్రశాంతతకు మారుపేర అనకాపల్లి జిల్లా అన్ని రంగాల్లో సమగ్ర పురోగతిని సాధించాలని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తున్నాను జిల్లాలో ప్రజా సంక్షేమానికి అభివృద్ధికి పేదరిక నిర్మూలనకి శాంతి భద్రతలు కాపాడడానికి మీ అందరి సహాయ సహకారాన్ని కోరుతూ మరొక్కసారి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం జై హింద్